Welcome to nigha news. విశాఖపట్నం, జూన్ పంతొమ్మిది. దేశ ప్రధాని నరేంద్ర మోదీ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆకాంక్ష మేరకు ఈ నెల ఇరవై ఒకటిన విశాఖ వేదికగా నిర్వహించే అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలో ప్రజలంతా స్వచ్ఛందంగా భాగస్వామ్యం కావాలని, సాగర తీరంలో సరికొత్త రికార్డు సృష్టించేందుకు సహకరించాలని రాష్ట్ర మంత్రులు డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి, స‌త్య‌కుమార్ యాదవ్, సవిత పిలుపునిచ్చారు. ఆయుష్ శాఖ, జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో గురువారం ఉదయం ఏయూ కన్వెన్షన్ హాల్ నుంచి విశ్వప్రియ ఫంక్షన్ హాల్ వరకు నిర్వహించిన వాక్ థాన్ ర్యాలీలో మంత్రులు పాల్గొన్నారు. ప్రభుత్వ whip M L C Vepada Chiranjeevarao, mayor Peela Srinivas, senior I P S అధికారులు సురేష్ కుమార్, వీర పాండ్యన్, విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, ప్రజాప్రతినిధులు నరసింహారెడ్డి, పరశురాం రాజు, మాధవ్ తదితరులు పాల్గొన్నారు.
ఓం రాం హిరణ్యగర్భాయ నమః. ఓం హ్రీం మరీచయై నమః. ఓం రూం ఆదిత్య. ఓం రైం సవిత్రే నమః. సవిత్రే.
ఎంతవరకు బాగుంది పండి నువ్వు?
సార్ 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 కొద్దిగా వెనకరా. ఆ, ఉండు. పిలుస్తాను నాగరా. ఆ, ఆ, ఒరే, ఒరే, సాయి వెనకరా.
ఓం రహ భాస్కరాయ నమః.
సాయి.
This is a very, very special day for us by Government of Andhra Pradesh as a part of Yoga Andhra. Already so many people trained, more than uh, I can say fifty lakh people have registered in this program.
Inhale. Om హ్రీం రవయే నమః.
So here five lakh people government is planning to have the program on twenty-five June.
Exhale. Om Room సూర్యాయ నమః.
And this yoga has
Exhale.
good health. A lot of people will practice this yoga and they are uh, I have a uh, on our where they are doing a lot of effort to boost this yoga to the among all the masses.
ఖగాయ నమః. Come forward. Om రహ పూష్ణే నమః. Inhale and raise up to the navel. Om Ram హిరణ్యగర్భాయ నమః. Exhale.
And now we are seeing
Om హ్రీం మరీచయై నమః.
చూడండి, అన్ని మీకే. మాకేమో మహానాడు కాదు.
మీరు అంటావేంటి? నువ్వు కూడా మాకే కదా.
ఏం గారు ఏంటంటే మాకు వెనకబడిన ప్రాంతం కాబట్టి మోటివేషన్ కోసం
మోటివేషన్.
పదండి ఇంకా స్లోగా. మీరు స్లోగా నడవండి.
స్లోగా నడుస్తూ వాకింగ్ అంటే బాబు.
యోగా స్టార్ట్ చేద్దాం పోయి ఎక్కడ ఎక్కడ కార్డు అంటే నా కార్డు వాడుకుంటారు.
కెమెరా పెట్టుకుని మళ్ళీ మన మొబైల్
ఎక్స్టెండెడ్ రాయలసీమ.
వెనకాల అడ్డంగా నిల్చుంటాం, ఆయన పడిపోతాడు.
అద్భుతంగా లైన్స్ వచ్చేసాయి. Consciousness. Take a deep breath. జానతాం దేవా భాగం యదా పూర్వే శాంతి శాంతి. కామన్ యోగా ప్రోటోకాల్. వెనక ముందర వాళ్ళు అందరూ కూడా ప్లీజ్ దయచేసి కూర్చోండి. కిందకు బ్రీత్ ఇన్, శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా వెనక్కి ఎంతవరకు కంఫర్టబుల్గా వంచగలిగితే అంతవరకు శ్వాస వదులుతూ నెమ్మదిగా కిందకు. Breathe in, breathe out.
Breathe in deeply. Right side కుడి చెవిని కుడి భుజం ప్రక్కకు వంచాలి. బ్రీత్ అవుట్. అందరూ ఒకవైపే ఒకేసారి. బ్రీత్ ఇన్ స్ట్రైట్గా, బ్రీత్ అవుట్ ఎడమ చెవిని ఎడమ భుజం వైపుకి. Breathe out, breathe in, breathe in, breathe out, breathe in. శ్వాస ఈ మూడింటితో కలిపి చేసేదే yoga practice. In, breathe out, breathe in, breathe out, breathe out, breathe in, relax. కాన్షియస్గా చేయండి. చేసేటప్పుడు శరీరంలో ఏ ఏ భాగాలు ఇన్వాల్వ్. బ్రీత్ ఇన్, పామ్స్ అరచేతులు బయటికి ఉండాలి, అరచేతులు బయటికి. బ్రీత్ అవుట్, చక్కగా చేతులు కిందకి దించండి పూర్తిగా. శ్వాస దీర్ఘంగా తీసుకోండి, చాలా మంచిది, మీకు తెలుస్తుంది. Breathe in, breathe out, breathe in, breathe out, relax. ఆ దీర్ఘ శ్వాసక్రియ ముక్కు ద్వారా మాత్రమే జరగాలి, మనం తెలియకుండా నోరు తెరి. నడుము, స్పైను, మెడ, తల. Deeply breathe in, right side, breathe out. Maximum twist చేయండి, పాదాలు త్రిప్పకూడదు. Spine, neck, head. Breathe in, ముందుకి సెంటర్ పాయింట్, నెమ్మదిగా మ్యాక్సిమం ఈజీగా. Breathe in, breathe out, breathe in, breathe out. Spine బాగా టోన్ అప్ అవుద్ది. Breathe in, breathe out, breathe in, breathe out, breathe in. తర్వాత knee bending, just six inches gap between the feet. ఇది strengthen the knees, hip joints, ankles. Raise the hands, both hands వెళ్ళిపోవాలి. Breathe in deeply, breathe out. Chair లాగా కూర్చోవాలి, మీ కాళ్ళ మీద మరొకటి. Breathe in, breathe out, breathe in, relax. Good, చాలా బాగా చేస్తున్నారు అందరూ. Now from this position, breathe in, maximum raise the heels. ఆ టోస్ టిప్స్ మీద నుంచోవాలి, మ్యాక్సిమం సాగదీయండి. Calf muscles, thighs, waist out, only heels down. చేతులు అట్లాగా ఉంచండి. Breathe in, maximum stretch, body stress అంతా రిలీజ్ అవుతుంది. Breathe out, Breathe in, breathe out, breathe in, breathe out. మీ మనసుని శ్వాస మీద కానీ లేక శరీరం మీద కానీ ఫోకస్ చేయండి. Now next asana improves concentration and strengthen the pelvic region and fold the right leg.